Welcome to Srinivasa Agriculture Land. ఇదంతా village to village B T road. ఈ బీటీ రోడ్ని ఆనుకొని మనకు వచ్చేసి వన్ ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. చుట్టూ కడిలేసి ఉంది. కడిల మధ్యలో ఉన్న ఈ భూమే అమ్మకానికి ఉంది. జనగామ జిల్లా నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. హైదరాబాద్ నుంచి అయితే మనకు బరాబరి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. చుట్టూ కడిలేసి ఉంది ఆల్రెడీ. రోడ్ ఫేసింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. విలేజ్ దగ్గర నుంచి కేవలం ఐదు వందల మీటర్లు ఉంటుంది. ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ కట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మండల్ హెడ్ హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి అతి సమీపంలో ఉంటుంది. ఇందులో బోరు కానీ బావి కానీ లేదు. మన మనమైతే ప్రైవేట్ చేసుకోవాలి. పక్కనే విలేజ్ ఉంటుంది. స్ట్రైట్గా ఊపిస్తుంది కదా, పక్కనే విలేజ్ ఉంటుంది. విలేజ్కి దగ్గరలో ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది, Telangana digital passbook, all title clear తోటి ఉంది. ప్లీజ్.